అందరికీ శుభోదయం. ఈరోజు మనము ఆ విఘ్నేశ్వరుని యొక్క అథ అంగ పూజ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. స్వామివారి పాదాలపై అక్షతలు వేయాలి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫౌ పూజయామి. మడిమలు. ఓం శూర్పకర్ణాయ నమః జానూని పూజయామి. మోకాళ్ళు. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. పిక్కలు. ఓం ఆఖు వాహనాయ నమః ఊరు పూజయామి. తొడలు. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. నడుము. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. బొజ్జ. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. బొడ్డు. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. రొమ్ము. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. గొంతు. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. భుజాలు. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. చేతులు. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ముఖం. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. కళ్ళు. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. చెవులు. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. నుదురు. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. తల. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. శరీరమంతా అని చెప్పి దోసిటితో పూలు తీసుకొని వినాయకునికి శిరస్సు నుండి పాదాల వరకు పడేటట్లుగా వేయాలి. మనము నేర్చుకుందాం, మన పిల్లలకు నేర్పుదాం, మన సనాతన ధర్మాన్ని నిలబెడదాం.